Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన తెలంగాణ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించి పెద్ద అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక రేపటి నుంచి కూడా మళ్ళీ rythu bandhu నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి రుణం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే చేరింది. ఇక రేపటి నుంచి మళ్ళీ కూడా rythu bandhu డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతాయి రేపటి నుంచి మనకు అనే సమాచారాన్ని ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇంకా డబ్బులు పడని రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ రైతు బంధుగా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు అరకొరగానే ఈ డబ్బులు అయితే rythu bandhu డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ప్రభుత్వం దగ్గర నిధులైతే లేవు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసి వెళ్ళింది. ఇక అప్పుల కోసం అయితే బయలుదేరాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర మనకు ఆరు వేల కోట్ల రూపాయలనైతే అప్పుగా తీసుకుంటున్నాం. ఈ డబ్బులైతే ప్రభుత్వానికి అయితే వచ్చి చేరింది. ఇక రేపటి నుంచి తిరిగి మళ్ళీ కూడా మనకు రైతుల ఖాతాలోకి rythu bandhu సాయాన్ని అందిస్తామని CM revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక గతంలో చూసుకుంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు రెండు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని చెబుతుంది. కానీ రెండు ఎకరాల వరకు కూడా క్షేత్రస్థాయిలో డబ్బులు జమ కాలేదని రైతులు చెబుతూ ఉన్నారు. ఇక ఏదేమైనా కూడా ఫిబ్రవరి చివరికంతా కూడా rythu bandhu ఎన్ని ఎకరాలు పెండింగ్ ఉన్నా అలాగే ఇంకా డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా అంతా జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక రేపు చూసుకుంటే మనకు ఐదు ఎకరాల వరకు ఇరవై ఐదు వేల రూపాయలు జమ చేస్తామని CM revanth reddy గారు అయితే ప్రకటించారు.